హాయ్, మీ పేరు?
హాయ్ విరాట్.
విరాట్ గారు, మీకు మ్యారేజ్ అయిందా?
అరే అయ్యా, నాకు లవరే లేదురా, ఇక మ్యారేజ్ ఎడికి
ఓ, మీకు లవర్ కూడా లేదా?
లేదు.
అంటే ఎస్.
కరువులో ఉన్నా.
ఓకే, ఒకవేళ లవర్ ఉంటే ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు?
14ఆ? ఏం చేస్తాం ఇక, ఒక్కొక్కరు ఒక్కొక్కలా సెలబ్రేట్ చేసుకుంటారు. ఒకడేమో పార్క్ తీసుకెళ్తాడు, ఇంకోటి హోటల్ తీసుకెళ్తాడు, ఇంకోటి ఓయోకి తీసుకెళ్తాడు, ఇంకోటి సినిమాకి తీసుకెళ్తాడు, ఇంకోటి ఏదైనా వేరే బయటికి ఎక్కడికైనా తీసుకెళ్తాడు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉన్నారు ఈ కాలంలో. నేనైతే ఏడికి తీసుకెళ్ళను, ఎందుకంటే నాకు ఒక నిజంగా లవర్ ఉంటే మాత్రం ఈ టెడ్డీ డేలు ఇవన్నీ చేసుకోను నేను. ఎందుకంటే ఆమెతో ఉన్న ప్రతిరోజు హ్యాపీగానే ఉంటాం. సో దానికోసమని స్పెషల్గా సపరేట్గా చేసుకోవాల్సిన అవసరం లేదు
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
అని నా ఫీలింగ్.
ఆ రోజు ఎవరికైనా ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నారా?
దేవుడి దయ వల్ల అయితే ఇప్పటి వరకు అంత నేను ప్రపోజ్ చేయాలనేంత మంచి అమ్మాయి అయితే నాకు కనబడలేదు. ఉన్నోళ్ళంతా అమీర్పేట, ఎస్ఆర్ నగర్ వాళ్ళు మామూ వాళ్ళకి దండం బాబు. అంటే ఒక్కొక్కరు ముగ్గురు నలుగురిని మెయింటైన్ అలాంటి వాళ్ళు వద్దబ్బా, మంచి అమ్మాయి ఉంటే ప్రపోజ్ చేసేవాళ్ళు.
అందరూ అలా ఉండరు కదా,
అంటే
అందరు అమ్మాయిలు అట్లా ఉండరు కదా.
ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉన్నావు, నీకు లవర్ లేడా?
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నా గురించి
ఉన్నాడా లేడా? ఉన్నాడా లేడా? ఉన్నాడు. మరి ఇక అందరు ఇట్లా కమిట్ అయిపోతే మేము ఎవరిని చేసుకోవాలి? కష్టం కదా.
ఓకే,
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
సో మీరు ఎవరికైనా ప్రపోజ్ చేద్దాం అనుకుంటే ఎట్లా చేస్తారు?
ఎట్లా చేస్తా?
నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను సితారా.
చేసుకుందాం ఓకేనా అంట, పెళ్లి చేసుకుందాం ఓకేనా? నేను కరువులో ఉన్నా, నువ్వు సింగిల్ అయితే సరే పెళ్లి చేసుకుందాం అని అడిగేస్తా.
మింగిల్ అయిదాం, మింగిల్ అయిదాం,
డైరెక్ట్గా అడిగేస్తా నేను. ఇట్లా డొంక తిరుగుడు అయితే తిరగను.
నువ్వు సింగిల్ అయితే మన ఇద్దరం మింగిల్ అయిదాం అంతేనా?
చేసుకుందాం అంట, పెళ్లి చేసుకుందాం అని అంట.
ఓకే, లవ్ చేసిన అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటారా?
అందుకే కదా లవ్ చేసేది.
Okay, very good.
So నేను ఒకటి అడుగుతా, ఈరోజు హగ్ డే కదా, మీరు ఎవరికైనా హగ్ ఇచ్చారా?
అవునా?
కంత్రిలా ఉన్నావు బేటా.
నాకెవరు హగ్ చేయలేరు. మీ ఛానల్లో ఎవరైనా ఉంటే హగ్ ఇవ్వమని చెప్పి.
అడగండి మరి,
మన ఛానల్లో ఎవరైనా చూసే వాళ్ళు ఎవరైనా హగ్ డే రోజు ఈ వీడియో చూస్తే నాకు హగ్ చేయండి అబ్బా.
ఎక్కడున్నారు కూడా చెప్పండి.
కృష్ణకాంత్ పార్క్లోనే ఉన్నా. ఈమెకి లవర్ ఉన్నాడంట, లేకుంటే ఆమెనే అడిగేవాడిని.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
సరే, ఈ రోజుల్లో లవర్స్ ఉన్నారు కదా, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అసలు వాళ్ళది ట్రూ లవ్ అంటారా?
ఉన్నారు. ఉన్నారు కదా. అస్సలు కాదు. ఎందుకంటే పడుకుందాం రా అని అడగలేక ప్రేమించుకుందాం రా అని అడుగుతున్నారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అదే అర్థం చేసుకుంటే అయిపోయా, ప్రతి అమ్మాయి హ్యాపీగా ఉంటుంది. కొంచెం అర్థం అంటే ఇప్పుడు జస్ట్ గులాబీ పువ్వు కొనిచ్చాడని లవ్ చేస్తే సరిపోదు కదా, రేపు కూరగాయలు కూడా తేవాలి ఇంట్లో పెళ్లి చేసుకున్న తర్వాత. సో అలాంటి వాడిని చేసుకోండి తప్ప ఏదో పువ్వులకు పడిపోకండి అని చెప్తా.
ఒకవేళ మీ వైఫ్ ని ఎట్లా లవ్ చేస్తారు?
నా వైఫ్ని నేను అంటే ఓ పెద్ద పూలలో పెట్టి చూసుకుంటా అది ఇది అని చెప్పను, బట్ ఆమెతో నార్మల్గా హ్యాపీగానే చూసుకుంటా.
ఆమెకి ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటా బస్. అంటే ఏదో నీకు హనీమూన్‌కి ఊటీకి తీసుకెళ్తా, షాపింగ్‌కి కోటికి తీసుకెళ్తా అని చెప్పను. అంటే నార్మల్‌గా ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉందామని నార్మల్‌గా చూసుకుంటా అంతే. పెద్ద ఎక్స్‌పెక్టేషన్స్ అయితే ఏం లేవు.
సరే, thank you, thank you.
అంతేనా?
సార్, మీ పేరు?
భాస్కర్ రావు.
భాస్కర్రావు గారు. ఇప్పుడు ఉత్తరాంధ్రలో రాజకీయాలు జరుగుతున్నాయి కదా, దీని గురించి మీ స్పందన?
ఉత్తరాంధ్రలో మన అన్న ఉన్నాడు కదా, రామ్మోహన్ నాయుడు ఎంపీ. ఆ ఎంపీ లాగా ఉత్తరాంధ్ర మొత్తం టోటల్గా అన్ని జిల్లాలు కలిపి ఒక మంచి నాయకుడిగా ప్రతి ఒక్క యువకుడు ఎదిగి ఎదిగి ముందుకు వస్తారని నేను కోరుకుంటున్నాను.
అసలు ఎటువంటి మార్పులు చేస్తే బాగుంటది అంటారు?
ఎటువంటి మార్పులు అంటే అమ్మ, మనము ఒక బస్ స్టాండ్ ఉంటుంది. ఆ బస్ స్టాండ్ని మన దాని బస్ స్టాండ్కి ఒక చైర్మన్ ఉండాలి. ఆ చైర్మన్ పరిసర శుభ్రత చేసుకోవాలి. స్వచ్ఛ భారత్ నరేంద్ర మోడీ అన్నట్లు మొత్తం క్లీన్ చేయాలి, ఫ్యాన్లు తొడాలి, సౌకర్యాలు ఉండాలి. ఎన్ని గంటలకు టైం బస్సుకు వస్తుంది, బస్సు ఎన్ని గంటలకు పోతుంది, అసలు టైంకి బస్సు వస్తుందా లేదా, టైంకి రావట్లేదా, ఇవన్నీ ఒక బస్ స్టాండ్ గురించి, ప్రజలు ఏ ఒక హాస్పిటల్ గురించి, ఒక క్రికెట్ బాల్ గురించి, చిన్నపిల్లల గురించి, ఒక స్కూల్ గురించి, మా ముఖ్యమమ్మ తల్లిదండ్రుల గురించి యాక్షన్ తీసుకోవాలి. ప్రతి బిడ్డ కూడా ప్రతి ఇంటి పౌరుడు కూడా తల్లిదండ్రుల గురించి యాక్షన్ తీసుకోవాలి. ఈ ప్రపంచంలో కనిపించే దేవుడు అమ్మ నాన్నే, వాళ్ళ గురించి యాక్షన్ తీసుకోవాలమ్మా. ఇది కూడా మన నాయకులందరికీ తెలుసుకొని ఫస్ట్ తల్లిదండ్రుల గురించి యాక్షన్ తీసుకోవాలి.
సో ఎట్లాంటి పథకాలు ప్రవేశపెడితే మంచిది అంటారు?
పథకాలంటే పథకాలు చెప్పడమే తప్ప చేయడం లేదమ్మా. ప్రతి ఒక్క నాయకుడు కూడా చెప్పి చూపించి నిరుపేదవాడికి అరిచేతుల్లో పెట్టినట్లు ప్రతి పథకాన్ని అమలు చేయాలి.
సో ఇప్పుడు అమలు చేయట్లేదు అంటారా?
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఒక ఆర్థిక పరిస్థితిలో ఉంది కాబట్టి కొంచెం కొంచెం అలాగా ఒక చెట్టు ఎలాగైతే పెరుగుతుందో నీరు పోసి అలాగా కొన్నాళ్ళకి ఒకేసారి కాకుండా అలాగా కొద్ది రోజులు అలా మెట్టుకు మెట్టు ఎక్కుతూ చేస్తారని నేను కోరుకుంటున్నాను.
సో గత రాజకీయం జగనన్న రాజకీయం బాగుందంటారా, లేదంటే ఇప్పుడు చంద్రబాబు వచ్చిన రాజ్యం బాగుందంటారా?
జగనన్నది ఏంది ఏం తేడా లేదమ్మా, ఒకటే. కానీ మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసుకొని మెట్టుకు మెట్టు ఎక్కి ఒకటో ఫ్లోరు, రెండో ఫ్లోరు, మూడో ఫ్లోర్ అలాగా కష్టపడి కడతారు కదా బిల్డింగ్ని. అలాగే మనము కూడా ప్రతి పనిలోనూ ప్రతి పరిశ్రమ, స్కూలు, హాస్పిటళ్ళు, బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, చిన్నపిల్లలు ఆడుకునే పార్కుల దగ్గర నుండి అన్నీ మంచిగా చేసి అలా చేయాలి.
చేయాలి. ఇప్పటి వరకు వస్తే కనుక ఉన్నవాడు ఎప్పుడు ఉన్నవాడు అవుతున్నాడు, లేనివాడు ఎప్పుడు లేనివాడుగానే ఉంటున్నాడు. దీని మీద మీ స్పందన అంటే ఎట్లా చేస్తే ఈ రాజకీయాలు చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎలా చేస్తే మంచిదంటారు? లేనివాడు ఉన్నవాడుగా ఎట్లా అవుతాడు అంటారు?
లేనివాడు ఉన్నోడుగా, ఉన్నోడు
రూపాయికి రూపాయి సంపాదిస్తూనే ఉంటాడు.
రూపాయి రూపాయి సంపాదిస్తాడు. ఉన్నోడు ఎప్పుడు ఉన్నోడిగా ఉంటున్నాడమ్మా. లేనోడు ఎదగాలంటే ఉన్నోడు ఒక చేయూతను అందించాలి.
ఒక చేయూతను అందించాలి.
లేనివాడికి ఉన్నోడు చేయూతను అందించాలి. అట్లయితే పైకి రాగలడు.
సరే సార్, మీరు పాటలు కూడా రాస్తారంటే పాడతారంటే నిజమేనా?
పాడుతున్నామ్మా.
ఎన్ని పాటలు రాస్తారు ఇప్పటివరకు?
ఇప్పటి వరకు 102 పాటలు రాశాను.
ఓ, మా కోసం ఒక పాట పాడండి.
రావు రావే చెల్లె రావు నా చెల్లో, రావు నా చెల్లో, రాజులమ్మ ఎతరికి పోదాము. రావు రావే చెల్లె రావు నా చెల్లో, రావు నా చెల్లో, రాజులమ్మ ఎతరికి పోదాము. బాసూరు బంగారమ్మ దర్శనము చేసుకుని రాజులమ్మ ఎతరికి పోదామే చెల్లె. బాసూరు బంగారమ్మ దర్శనము చేసుకుని రాజులమ్మ ఎతరికి పోదామే చెల్లె. రావు రావే చెల్లె రావు నా చెల్లో, రావు నా చెల్లో, రాజులమ్మ ఎతరికి పోదాము. పాలకొండ కోట దుర్గ దర్శనము చేసుకుని రాజులమ్మ ఎతరికి పోదామే చెల్లె. పాలకొండ కోట దుర్గ దర్శనము చేసుకుని రాజులమ్మ ఎతరికి పోదామే చెల్లె. రావు రావే చెల్లె రావు నా చెల్లో, రావు నా చెల్లో, రాజులమ్మ ఎతరికి పోదాము. లక్కుపురం పటాపమ్మ దర్శనము చేసుకుని రాజులమ్మ ఎతరికి పోదామే చెల్లె. లక్కుపురం పటాపమ్మ దర్శనము చేసుకుని రాజులమ్మ ఎతరికి పోదామే చెల్లె.
Thank you, thank you so much. బాగా చెప్పారు.